క్రైస్తులో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలో ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనం. నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. అవునండి, దావీదు భక్తుడు చెప్తున్నాడు, నా దాగుచోటు నీవేనయ్యా. శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో నా దాగుచోటు దేవుడే. శ్రమలన్నిటిలో నుంచి దేవుడే నన్ను రక్షిస్తాడని దావీదు భక్తుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. నిజమే, మనం శ్రమలో కృంగిపోతాం. ఈ శ్రమల నుంచి ఎవరు నన్ను రక్షిస్తారు? ఈ శ్రమలో నేను వేట వెళ్ళాలి? ఈ శ్రమలు నన్ను విడిచిపెట్టిపోతాయా? శ్రమ ఏమిటి? శ్రమ నన్ను ఎందుకు వెంబడిస్తుంది? ఈ పరిస్థితి నుంచి నన్ను రక్షించేవారు, విడిపించేవారు, సహాయం చేయవారు ఎవరున్నారని శ్రమలను బట్టి కృంగిపోతాం. కానీ దావీదు భక్తుడు తన శ్రమలో కృంగిపోలేదు. కానీ నా శ్రమలో నా దాగుచోటు నీవే ప్రభువా, నా శ్రమలన్నిటిలో నుంచి నీవే నన్ను రక్షిస్తావు. అవును, శ్రమలో ఎవరైతే దేవుని చాటున దాగి ఉంటారో, దేవునికి వారి శ్రమలను అప్పచెప్తారో వారిని దేవుడు సురక్షితంగా రక్షిస్తాడండి. కాబట్టి నీవు ఇప్పుడు ఏదైతే శ్రమను ఎదుర్కొంటున్నావో ఆ శ్రమలో కృంగిపోక ఆ శ్రమలో నుంచి రక్షించే దేవుడు నీకున్నాడని దాగుచోటు అయిన దేవుని మీద దేవుడి మీద ఆధారపడుతూ దేవుని యొక్క కౌగిల్లో దాగి ఉండి ప్రతి శ్రమ నుండి విడుదల పొందు. అటు రీతిగా దేవుడు నీకు విడుదలను అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియపరలోక తండ్రి యొక్క ప్రార్థనలకు వస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి కలుగుతున్న శ్రమలో కృంగిపోయేవారు కాక వారి దాగుచోటు నీవే అని నీ మీద ఆధారపడి నీ చేత అన్ని విషయాల్లో రక్షింపబడుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.